జగిత్యాల జిల్లా మోరపల్లి వద్ద ప్రయాణికులతో వెళ్తున్న ఓ ఆర్టీసీ అద్దె బస్సు వెనుక టైర్లు ఒక్కసారి ఊడిపోయాయి. ఈ ఘటనలో ఎవరికి ఏమి కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఓవర్లోడ్ అవటం వల్లే ఇలా జరిగిందని ప్రయాణికులు చెబుతున్నారు. బస్సుల సంఖ్య పెంచాలి అని ప్రయాణికులు కోరుతున్నారు.
మరి గింతమంది ఎక్కుతారు ఒక్క బస్సులో? భలే ఎక్కిరు పో. మరి ఏమైతుంది? ఏ మంది.
టికెట్ కొట్టేటప్పుడు డౌట్ వచ్చి చూసి ఎందుకంటే.